ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతే స్వచేష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇతి ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, ధనుర్మాసం వచ్చి విశేష పాసురంలో ప్రవేశిస్తున్నాం. ఇవాళ మూడవ రోజు. ఇందులో కొన్ని విశేష పాసురాలు అని అంటారు. మనకి తెలిసిన విశేష పాసురాలు అంటే చక్కెర పొంగళ్ళు చేసుకోవాలా, పులిహారలు చేసుకోవాలా, ఆర్ధంలోకి పెడతాం. పాసురంలో ఉండేటువంటి వైలక్షణ్యాన్ని బట్టి వాటికి విశేషత్వము అనేటువంటిది ఉంటుందన్నమాట. ఏమిటండి ఇవాళ పాసురంలో వైభవము అంటే, ముందు పాసురం అనుసంధానం చేసుకుందాం. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம் பாவைக்குச் சாத்தி நீராடினாள் தேங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மார் பெய்து ஓங்கு பரம் சென்னலூடு கயலுகுள பூங்குவளை போதில் பெருவண்டு கண் படுப்ப தேங்காதே புக்கிரந்து சீத்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் வசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ఏలోర్ ఎంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఏలోర్ ఎంబావాయ్ వింటున్నారండి జాగ్రత్తగా. మూడో పాసురంలోకి వచ్చేసాం మనం. ఈనాటి పాసురంలో మనకి ఓంగి ఉలగు అళంద ఉత్తమన్ పేర్పాడి, మనకి లోకాలన్నీ కొలిచినటువంటి ఉత్తముడున్నాడే వామనావతారం యొక్క వైశిష్ట్యాన్ని ఆండాళ్ తల్లి అందిస్తోందండి ఇవాళ పాసురంలో. మొత్తం తిరుప్పావైలో 3 చోట్ల ఆండాళ్ తల్లి వామన వైశిష్ట్యాన్ని అందిస్తుంది. వామనుడికి కృష్ణుడికి చాలా పోలికలు ఉన్నాయండి. కృష్ణుడు అంటే అందగాడు అని అర్థం. వామనుడు అన్నా కూడా వామాని నయతి ఇది వామనః, అందాలు మూటకట్టుకు తీసుకొచ్చేవాడు కాబట్టి వామనుడు అనేటువంటి పేరు వచ్చింది. అందువల్ల ఆండాళ్ తల్లికి వామనుడు అంటే మహా ముద్దు, ఇష్టం కూడా. అందువల్ల కృష్ణుణ్ణి అని అనవలసిన చోటల్లా ఆవిడికి ఆ వామనుడు గుర్తుకు వచ్చేస్తూ ఉంటాడేమో. మొదటి 10 పాసురంలో, ఇవాళ మూడవ పాసురంలో ఈ వామనావతార ప్రసక్తి. తర్వాత 17వ పాసురంలో 10 నుంచి 20 లోపు 17వ పాసురంలో అంబరమూడరుత్తు ఒంగి ఉలగళంద అనే చోట అక్కడ వామనావతారం. తర్వాత మంగళాశాసన పాసురం 20-30లో అండ్రు ఇవ్వలగమళందాయడిపోతే ఆ పాసురంలో. ఇలా 3 సార్లు ఆయన 3 అడుగులు కొలిచాడు కాబట్టేమో 3 సార్లు ఆయన యొక్క సందర్భాన్ని, వైశిష్ట్యాన్ని మనకి ఆండాళ్ తల్లి ఇందులోకి తీసుకొని వస్తుంది అన్నమాట. ఇవాళ ఏమంటుందంటే ఇది సంకీర్తన వైభవాన్ని మనం తెలుసుకోవాలి అంటుంది ఆండాళ్ తల్లి. ఓంగి ఉలగు అళంద ఉత్తమన్ పేరుపాడి. ఓంగి పెరిగి పెరిగి పెరిగి, ఉలగు అళంద లోకాలన్నీ కొలిచినటువంటి ఉత్తమన్, ఆయన పేరు ఉత్తముడండి. పేరు పాడి ఆయన యొక్క నామాన్ని పాడాలి అంటే నామ సంకీర్తన అమృత వైశిష్ట్యాన్ని ఇవాళ పాసురంలో ఆండాళ్ తల్లి మనకి అందిస్తోంది అన్నమాట. ఏం చేస్తోంది ఈవిడ వర్ణనలో? ఆ అందాలన్నీ ఒక రాశీభూతంగా ఒక్కొక్క పాదంలోనూ ఒక్కొక్క రకమైన వర్ణనతోటి చూడండి. నాంగళ్ నంబావైకు చాత్తి నీరాడినాళ్. మనం కనుక మన వ్రతానికి చక్కగా చాత్తు, చక్కటి స్నానము, ముగింపు, ఆరాధనా క్రమము ఇవన్నీ గనక చేసి ఒక అందమైన విధానంలో స్నానాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకున్నాము అంటే ఏమవుతుందండి? ఎందుకు అంత తొందర? ఏం లేదు, ఏ పూజ చేసినా ఫలం ఏమిటి? ఫలశ్రుతి, ఫలశ్రుతి, ఫలశ్రుతి. ప్రతి శ్లోకానికి స్తోత్రానికి చివర ఫలశ్రుతి అని ఉంటుందన్నమాట. ఇది చదివితే ఈ లాభం, ఇది చదివితే ఈ లాభం అని. అలాగే దీనికి కూడా ఈ వ్రతం చేస్తే ఏమన్నా లాభం ఉందండి? అయ్యో, దానికి మీరు చివరి దాకా వెళ్ళక్కర్లేదు, ఇక్కడే చెప్తున్నాను వినండి ఎన్ని లాభాలు ఉన్నాయో. నిజంగా సమాజం అంతా చల్లగా ఉండడం కంటే గొప్ప లాభం లేదు అంటుంది ఆండాళ్ తల్లి. అందుకనే ఆవిడ ఆళ్వార్లలో గొప్ప స్థానాన్ని పొందింది. అంజు కొడుకు ఒక సంతతియాయని 12 మంది ఆళ్వార్లలో 10 మందికి ఒక బిడ్డగా తాను అవతరించింది అని అంటే ఆవిడలో ఉండేటువంటి ఆ లాలిత్యము, పురుషులు వర్ణిస్తే ఆ వర్ణన వేరండి, స్త్రీలు వర్ణిస్తే ఆ లాలిత్యం వేరు అంటారు పురుష పుంగవులే ఆ వర్ణనలన్నీ కూడా చూసి అన్నమాట. ఏమవుతుందండి, 30 రోజులు ఈ వ్రతం చేస్తాం, దీనివల్ల మాకు వచ్చే లాభం ఏమిటి అని అంటే, తీంగు ఇండ్రి నాడెల్లాం తింగళ్ ముమ్మారు పెయ్దు.
తీంగు ఇండ్రి, ఈతి బాధలు అని కొన్ని ఉంటాయండి లోకంలో, మనం వాడుతుంటాం. వాడి ఈతి బాధలు వాడివి అంటాం. ఈతి బాధలు అంటే అతివృష్టి, అనావృష్టి, పంటలు కొట్టేసే మూషికాలు, శలభాలు, ఇవన్నీ ఉంటాయే, దొంగలెత్తుకుపోవడాలు, ఇవన్నీ కాకపోతే అధికారి పక్కనే ఉండడము అనేది కూడా ఒక ఈతి బాధ అని చమత్కరిస్తారు. మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకుపోవడం వేరు, పక్కనే అధికారి ఉన్నాడు అనుకోండి, ఇలా చేయి ఇలా చేయి ఇలా చేయి అంటుంటే అబ్బా వీడు ఎప్పుడు ఇక్కడే ఉంటాడు రా అనిపిస్తుంది అనమాట. అది కూడా ఒక ఈతి బాధే. ఈ ఈతి బాధలేవి లేకుండా పోతాయి. తింగ్ ఇండ్రి అవి లేకుండా పోతాయి. నాడెల్లాం తింగళ్ ముమ్మారు పేదు, లోకమంతా కూడా నెలకి 3 వర్షాలు కురుస్తుంది అంటారు. ఈ 3 అనే లెక్క ఏమిటి అంటే మనకి శాస్త్రం చెప్పింది చాలా విశేష విషయం. బ్రాహ్మణుల వేదాధ్యయనం పద్ధతిగా సాగితే ఒక వాన కురుస్తుంటండి, 10 రోజులకు ఒక వాన కురుస్తుందట. స్త్రీలు పాతివ్రత్యాన్ని పాటిస్తే నెలకి 10 రోజుల్లో ఒక వాన తప్పనిసరిగా కురుస్తుంది. ప్రభువులు రాజ్యపాలన ధర్మంగా చేస్తే ఒక వాన కురుస్తుంది. ఇవి 3 వానలు అంటే అన్నమాట. అంటే ఇవాళ మనం ఒక్కసారి మన చుట్టూ వాతావరణాన్ని సమన్వయం చేసుకుంటే పాలన ఎలా ఉంది, స్త్రీ ధర్మాలు ఎలా ఉన్నాయి, బ్రాహ్మణత్వం ఎలా పాటించబడుతోంది, ఈ 3 సరిగ్గా లేకపోవడం వల్లే ఉప్పెనలు ప్రమాదాలు అన్నీ ఒక 3 వానలు కాదు 30 రోజులు ముంచెత్తేస్తున్నాయి, లోకాన్నంతటినీ కూడా పాడు చేస్తున్నాయి. అలా లేకుండా చక్కగా 10 రోజులకు ఒక వాన కురిస్తే ఆ పంటలే వేరు, ఆ ఆనందమే వేరు అంటుంది ఆండాళ్ తల్లి. ప్రకృతి రామణీయకత ఆ వర్ణనకి ఆండాళ్ తల్లి పెట్టింది పేరండి. అంత అద్భుతంగా రచించినటువంటి వారు మరొకరు లేరు అనిపిస్తుంది సంప్రదాయంలో ఈ గ్రంథాన్ని మనం పఠిస్తూ ఉన్నప్పుడు అనమాట. తింగళ్ ముమ్మారు పేదు, నెలకి 3 వానలకు చక్కగా కురిసి ఓంగు పెరం సెన్నలూడు కైలుగల, ఒకటి వానం చెప్పింది ప్రకృతిలో, రెండోది పంట పొలాలు చెప్తోంది ఆండాళ్ తల్లి. ఆ సెన్నెల్ అని ఒక పదం వాడుతుంది. అందమైన ధాన్యం అంటే పొలాలన్నీ అద్భుతంగా వరి పంటలతోటి అలా గాలికి తలలూపుతూ నాట్యం చేస్తున్నాయా అన్నట్లుగా పంట పొలాలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. పెరుం సెన్నెల్ అంటుంది. ఇవన్నీ ఆధ్యాత్మిక విశేషాలు చెప్తారు తిరుప్పావైలో. సెన్నెల్, ఈ నెల్ అంటే ధాన్యం అండి. ఈ ధాన్యంకి పైన ఊక ఒకటి ఉంటుంది, లోపల తవుడు ఒకటి ఉంటుంది, ఆ లోపల బియ్యం గింజ ఒకటి ఉంటుంది. అలాగే ఈ ధాన్యం ఉందే, శరీరం అనేటువంటి జీవతత్వం ఉందే, ఈ జీవతత్వానికి శరీరం అనేటువంటిది ఊక అన్నమాట, పై పైన ఉండేది. దీన్ని ఇక్కడే మనం ఆ ప్రాణం పోగానే దాన్ని అన్ని పంచభూతాల్లో కలిపేసే ప్రయత్నాన్ని చేస్తాం, అది ఊక అయిపోతుంది. ఆ తర్వాత తవుడు ఉంటుంది. ఇవాళ తవుడు తీసి చూడండి, దాంతో ఆ విటమిను, ఈ విటమిను, టాబ్లెట్స్ అది ఇది అంటూ ఎన్నో అందిస్తున్నారు. ఇది సూక్ష్మదేహం అన్నమాట. ఈ సూక్ష్మదేహం విరజా నది అని అక్కడ దాకా వెళ్ళి అక్కడ స్నానం చేసేటప్పటికి ఆ సూక్ష్మ వాసనలు కూడా అన్నీ పోతాయి. ఇంకా లోపల ఉండేది బియ్యం పదార్థం, అదే జీవుడు. ఈ జీవుడు పరమపదంకి వెళ్ళి అహమన్నం అహమన్నం అహమన్నం, ఇదిగో నేనే అన్నాన్ని, నేనే అన్నాను, నన్ను అనుభవించు అనుభవించు అని భగవంతుడి దగ్గరకు వెళతాడు. ఇంత పారమార్థికమైనటువంటి అర్థాన్ని నెల్లని ఒక్క పదం ఉపయోగించి ఆండాళ్ తల్లి అంటే ఎంత ధ్వని గర్భితమైనటువంటి అర్థాలన్నీ కూడా ఆవిడ ఉత్తమ కావ్యంగా తిరుప్పావై చెప్పడానికి ఉపయోగపడ్డాయనేవి ఇలాంటి చిన్న చిన్న ఉదాహరణలు మనకి కొన్ని వందలు కనిపిస్తాయన్నమాట. సెన్నెల్ ఊడు కయలుగళ, ఇంకా చేపలుంటాయి. వరిచేలు అనగానే ఆ చక్కగా మొదళ్ళంతా నీళ్లతో నిండి ఉంటాయి, చేపలు ఎగురుతూ ఉంటాయి. కానీ ఆండాళ్ తల్లి చెప్పిన చేలో చేపలు ఎలా ఉంటాయంటే ఈ వరి దుబ్బులు దుబ్బులుగా వచ్చేసేటప్పటికి చేపకి ఎగరడానికి స్థలం ఉండదు. అందుకని ఆ చేప పైనుంచి ఎగురుతూ ఉంటాయి. అలా ఒక్కసారి పై పైన ఎగురుతూ ఆ దృశ్యం చూడండి. ఒక వరి తోట, అందమైన కంకులు, ఆ కిందంతా నీటి భాగం, ఆ మధ్యలో చేపలు, వాటి తుళ్ళింతలు, ఇవన్నీ చూస్తే మనస్సు తుళ్ళింతలు కాక ఏమవుతుంది? దివ్య ప్రబంధాన్ని పఠించాలి అందుకే అంటారనమాట. అంతేకాదు, పూంగువళై పోదిల్ పొరువండు కణ్పడుప్ప, ఇంకా పొలాలు అనగానే నీళ్లు అనగానే అందులో అందమైనటువంటి పద్మాలన్నీ కూడా వికసిస్తూ ఉంటాయి, కలువలన్నీ కూడా వికసిస్తూ ఉంటాయి అని. ఆ కలువలు పద్మాలు ఉన్నాయనగానే తుమ్మెదలు వాటిలోకి వచ్చి ఆ మధువుని చక్కగా ఆస్వాదిస్తూ ఉంటాయి అని సరదాగా కథలు కూడా చెప్తూ ఉంటారనమాట. ఆహా, ఇక్కడ చాలా బాగా ఉంది, తేనె తాగుదామని చెప్పి రెండు తుమ్మెదలు అందులోకి వెళ్ళి నేను ముందు నేను ముందని పోట్లాడుకుంటుంటే సూర్యాస్తమయం అయిపోయి ఆ పద్మం కాస్త అలా ముకుళించుకుపోయింది. అయ్యో ఎలాగా మళ్ళీ రేపటిదాకా అవకాశం లేదు కదా అనుకున్నాయి అవని. అందులో మళ్ళీ జీవితం యొక్క అశాశ్వతత్వాన్ని జోడించి ఒక మంచి మాట చెప్తారండి. సూర్యుడు వస్తాడు, పద్మం వికసిస్తుంది, మన దారిన మనం వెళ్ళిపోదాంలే అనుకుంటారట. మనకు కూడా జీవితంలో ఎన్ని ఆశలు, పిల్లలు పెరుగుతారు, పెద్దవాళ్ళు అవుతారు, పెళ్ళిళ్ళు చేస్తాము, మనవలు, ఆస్తులు, అంతస్తులు, ఇలా ఒకదాని మీద ఒకటి పువ్వు వికసించినట్లుగా మనస్సు అనే పుష్పం ఆశలతోటి అలాగా వికాసమానం అవుతూ ఉంటుంది అని. కానీ జీవితం యొక్క అశాశ్వతత్వాన్ని కూడా అందులోనే ఉదాహరణగా చెప్తారండి. ఇంతలో ఆ పొలంలోకి ఒక ఏనుగు వచ్చింట. ఏనుగు వచ్చి ఆ పద్మాన్ని తీసి నేలకేసి కొట్టేసింది. ఇంకా దాంతో లోపల ఉన్నటువంటి వాటి జీవితం పరిసమాప్తం అయిపోయింది. మనం చూస్తున్నాం సమాజంలో ఎంతో ఆనందంగా ముగుస్తున్నాయి అనుకునేటువంటి జీవితాలలో ఎన్నో అనూహ్యకరమైనటువంటి సంఘటనలన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది శాశ్వతం అనేటువంటి భావంతో ఉండకు, ఎప్పటికప్పుడే ఇప్పుడు మనం భగవత్స్మరణ చెయ్యకపోతే ఎలాగా అనేటువంటి భావం కలిగి ఉండు అన్నంత విశేషార్థాన్ని ఈ పువ్వుల ద్వారా మనకి ఆండాళ్ తల్లి అందచేస్తుంది అన్నమాట. తెంగాదే పొక్కిరందు సీత ములై పత్తి వాంగ పంట చెప్పిందండి. ఇంకా పాడి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇది ఒక చిత్రీకరణ అన్నమాట. ఒక పల్లెటూరు, అందమైన తోటలు, అందులో పుష్పాలు, ఆ పక్కనే మంచి పశువుల కొట్టాలు, అక్కడ ఉండేటువంటి పశు సంపద. భయపడకుండా లోపలికి వెళ్ళాలి అని. భయం ఎందుకండి అంటే ఒక్క తన్ను తన్నిందంటే నేను పాలు తీస్తానని వెళ్ళాడు అనుకోండి, ఎవడైనా అయిపోతాడు వాడి పని. కాబట్టి భయపడకుండా వెళ్ళాలి. సీత ములై పత్తి వాంగ, బలమైనటువంటి ఆ పొదుగుని పట్టుకొని అలా పాలని తీయడం మొదలు పెడితే ఎన్ని మనం కుడం నిరేక్కుం వళ్ళల్ పెరుం బసుక్కల్, కుండ పెట్టడమే ఆలస్యంటండి, ఆ దారాలు అలా కుండ నిండిపోతుంటాయి. అంటే ఎంత క్షీర సమృద్ధి ఉన్నటువంటిదో అలాంటిది. అంటే మీకు సస్య సమృద్ధి ఉంటుంది, గో సమృద్ధి ఉంటుంది, చుట్టూ సమాజం అంతా కూడా ఆర్థికంగా ఆనందంగా ఉండేటువంటి పరిస్థితులన్నీ చోటు చేసుకుంటాయి. ఇంతకంటే ఫలశ్రుతి మనిషి కోరుకునేటువంటి వాడి ఒక దివ్యమైనటువంటి ఆనందం. తిండి ఉండాలి, ఉండడానికి ఉండాలి. ఇంతకంటే ఏం కావాలి? కడుపు నింపుకోవడం కోసమే కదా సకల ప్రయత్నాలు. ఇవన్నీ ఈ తిరుప్పావై వ్రతాన్ని ఆచరించడం వల్ల నువ్వే కాదు, నీ చుట్టూ ఉన్న సమాజానికి కూడా నువ్వు ఉపయోగపడతావు అనేటువంటిది చెప్తూ ఇవాళ మనకి ఈ దివ్య క్షేత్ర వైభవంగా, దివ్యదేశ వైభవంగా తిరుక్కోవలూరు అనేటువంటి దివ్యదేశాన్ని చెప్తారనమాట. అక్కడికి ఆళ్వార్లలో మొదటి ముగ్గురు అయినటువంటి ముదలాళ్వార్లు వెళ్ళారని, వారి ఇద్దరు మొదట ఒక్కరు వెళ్ళారు, వారు పడుకున్నారు. రెండో ఆయన వచ్చి కాస్త స్థలం అడిగితే, అయ్యా ఒకళ్ళు పడుకునే చోట ఇద్దరం కూర్చోవచ్చులేండి అని ఇద్దరు కూర్చున్నారు. మూడో ఆయన వచ్చి అడిగితే ముగ్గురు నిలబడ్డారు. ఇలాంటి ఆళ్వార్లు ముగ్గురు ఒక్కచోట ఉన్నారే అని పరమాత్మ లక్ష్మీ సమేతుడై గరుడ వాహనారూఢుడై వచ్చి వాళ్ళ మధ్యలో తాను వేంచేశాడు. ఆహా అని ఇంకా మంగళాశాసనం చెయ్యాలి అని చెప్పి ఈ విశేషాలన్నీ తర్వాత పాసురాల్లో కూడా వస్తాయి. అయ్యో ఒత్తి లేదు, ప్రమిద లేదు, నూనె లేదు, ఏమీ లేదు అని చెప్పి భూమిని ఒక ప్రమిదిగా చేసేసి, సూర్యుణ్ణి ఒత్తిగా చేసేసి ఎలాంటి భావాలు అందిస్తారో చూడండి. అందులో ముదలాళ్వార్లు వారు కలుసుకున్నటువంటి దివ్యక్షేత్రంగా దీన్ని మనం తిరుక్కోవలూరు అనేటువంటి దివ్యదేశాన్ని చెప్పుకోవాలి. ఇంకా రామానుజ సంబంధాన్ని ఈ పాసురంతో మనం ఎలా అన్వయించుకోగలము? ఓంగి ఉలగు అళంద ఉత్తమన్ అంటారు. రామానుజులకు ఉత్తములు అని పేరు. ఎందుకంటే అప్పటిదాకా ఒక విద్యని చెప్పమంటే ఆచార్యులు 18 సార్లు తిప్పారండి భగవద్ రామానుజులని. ఆ తర్వాత ఆ పర్వాలేదు చెప్పచ్చు అన్నారు. నేనే ఇంత ఆర్తి కలవాడినే ఇంత బాధపడ్డాను అంటే అసలు తెలుసుకోవాలనే తెలియని వాడిని బాగు చేయడం ఎలాగా? ఓంగి మానసికంగా ఔన్నత్యాన్ని పొందారు భగవద్ రామానుజులు. అందుకే గోపురాన్ని ఎక్కి ఆ మంత్ర వైభవాలన్నిటినీ కూడా ఎవరికి వినాలనుందో వారందరూ రండి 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 అని ఆహ్వానించి చక్కటి అర్ధ విశేషాలన్నీ తెలియచేశారు. ఉత్తమన్ అంటారు. ఉత్తమత్వం దేన్ని బట్టి వస్తుంది అంటే నాకు కావాలనుకోవడం తప్పు కాదు, నాకు కావాలి కాబట్టి ఇతరులకు పోవాలి అనుకోవడం అని మన కథ చెప్తూ ఉంటారు చూడండి. ఒరే నీకంటే వాడికి ఏదైనా 2 రెట్లు ఇస్తానురా అంటే వీడికి ఉడుకు మొత్తం వచ్చి నాకు కన్ను పోవాలి అన్నాడు అంటారు. వాడికి 2 పోతాయి కదా అని వీడికి తృప్తి అనమాట. ఇంత సంకుచితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి జీవులున్న ఈ ప్రపంచంలో భగవంతుడి వైపు దృష్టి ఎలా పెడుతుంది అసలు? ఆయన మనం ఎలా పూజించగలుగుతాము? కాబట్టి మనమే వీళ్ళ కోసం ఇక్కడికి రావాలి. ఓంగి ఎదిగిపోయారండి భగవద్ రామానుజులు. ఎంత సంచారం చేశారో, వెతుక్కుంటూ వెళ్ళారన్నమాట. శ్రీరంగం కరిశైల మంజనగిరిం తాశాద్రి సింహాచలం శ్రీకూర్మం పురుషోత్తమంచ బదరి నారాయణ నైమిషం అన్ని ప్రదేశాలకి తమంత తాము స్వయంగా వెళ్ళి కడదాకా ఎదిగిపోయారు అన్నమాట భగవద్ రామానుజులు. కాబట్టి ఎదుగుదల అనేటువంటిది మానసిక సంకోచాన్ని వదిలిపెట్టాలి అని ఎంత అత్యద్భుతమైన సామాజిక స్పృహ కలిగినటువంటి పాసురాలా అనిపిస్తాయి ఇవన్నీ కూడా. ఎంతసేపు నీ గురించి నువ్వు ఆలోచించడం కాదు, నీ స్వార్థాన్ని కొంచెం పెంచుకో అంటారు. సకల లోక సుఖమే నీ స్వార్థం అని ఎంచుకో, అదే అదే చదువంటే, అదే అదే చదువంటే. నీకు చదువంటే డిగ్రీలు ఉండడం కాదయ్యా, అందరూ బాగుండడమే నాకు మంచిది అనే ఒక్క భావాన్ని నువ్వు పొందు అనేటువంటి చాలా మంచి అర్థాన్ని ఆండాళ్ తల్లి ఇందులో మనకి అందిస్తూ, ఏమండి ఫలశ్రుతి అంటే ఇంతకంటే ఏం కావాలి? నెలకి 3 వానలు కురుస్తాయా? పంటలన్నీ అద్భుతంగా పండుతాయా? ఎంత గుబురుగా ఎంత దట్టంగా ఆ వరి దుబ్బులు ఉంటాయి అంటే చేపలు నీళ్లల్లో ఎగరడానికి కూడా స్థలం లేకపోతే పైనుంచి ఎగిరినట్లా అని. అంటే ఇక్కడ రామానుజులు ఆచార్యులైతే ఈ చేపలన్నీ కూడా జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి అని తుళ్ళింతలు పడుతున్నటువంటి భక్తకోటిగా కూడా ఇందులో చాలా విశేషమైనటువంటి అంతరార్థాన్ని చెప్తారు. కుడం నిరయెక్కుం వళ్ళల్ పెరుం పసుక్కళ్ళు ఇక్కడ ఉందండి అంతా కూడా.
ఆచార్యులు శిష్యులు రావడమే ఆలస్యంటండి. కుండ నింపేసే ఆవు ఎలాగైతే తన పొదుగు క్షీరాల ద్వారా ఇచ్చేస్తుందో, గురుదేవులు కూడా 4 రకాలు స్తన్యాలు 4 కదా ఈ పొదుగులు, అలాగ 4 రకాలుగా తమ జ్ఞానాన్ని వర్షించి శిష్యులందరినీ కూడా బాగు చేస్తారు. మనకి అధీతి, బోధ, ఆచరణ, ప్రచారం అని 4 మాటలు ఉన్నాయి. ఒకటి చదువుకోవాలి, చదువుకున్నది చెప్పగలగాలి, చెప్పిన దాన్ని ఆచరించగలగాలి, దాన్ని ప్రచారం చేయగలగాలి. ఈ 4 రకాల స్తన్య మార్గాల ద్వారా ఆచార్యులు అనేటువంటి గోవులు ఉత్తమ ఆచార్యులు జ్ఞాన సంపదని వర్షిస్తారు, లోకం సుఖపడుతుంది అనేటువంటి సామాజిక శాంతి ఉంటుంది అని. అందుకే ఇప్పటికి కూడా ఈ పాసురాన్ని పెళ్ళిళ్లలో కానీ శుభకార్యాల్లో కానీ ఆశీర్వచన పాసురంగా మనకి చెప్పుకుంటారు. ఇలాంటి అత్యద్భుత పాసురాల యొక్క ఆ అర్ధ గాంభీర్యాన్ని యథాశక్తి తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.